తీసుకుపోవడం జరిగింది. మరి రెండిట్లో ఏది కరెక్ట్ అయ్యి అంటే రెండు కరెక్ట్ అయినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఎందుకయ్యా అంటే మనిషికి శాంతి అవసరం, మనిషికి క్షేమం అవసరం, మనిషికి దయ అవసరం, మనిషికి కరుణ అవసరం. కాబట్టి ఇవన్నీ మనకు అహింసలో దొరుకుతాయి. మన హింస ఎక్కడయ్యా అంటే ఒక కథ చెప్తాను మీ అందరికి. ఇప్పుడు కథ ఏందయ్యా అంటే ఒక ఊరున్నదంట. ఆ ఊరిలో ఒకటే బాట ఉన్నదంట. అయితే ఆ బాట పడి ఆ ఊరి ప్రజలు నడవ నడవాలంటే భయాందోళనకు గురవుతున్నారంట. భయాందోళనలకు ఆ బాట అంటేనే ప్రజల్లో గురు ప్రజల్లో తీవ్రమైనటువంటి వేదన, భయం, భయ భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఎందుకయ్యా అంటే ఆ దారిలో ఒక పెద్ద నాగుపాము ఉందంట. అయితే ఆ దారెమ్మడి ఎవరు నడిచినా సరే ఆ నాగుపాము వారిని కాటేసి చంపేస్తుంది. అనుకోకుండా ఒకరోజు ఒక ముని ఆ దారి వెంట నడుచుకుంటూ వెళుతున్నాడంట. వెళ్తుంటే ఆ పాము మనిషి శబ్దాన్ని గమనించినటువంటి పాము సర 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 చెత్త పొదల్లో నడుచుకుంటూ చెత్త పొదల్లో ఉరుకులు పరుగులు తీస్తూ ఆ ముని దగ్గరికి వచ్చి ఆగిందంట మునిని చూసి. అప్పుడు ముని నాగుపాము చెప్తున్నాడంట, ఏమనంటే, ఓ విషసర్పమా, నీవు ఈ దారి వెంట వచ్చే ప్రతి ఒక్క మనిషిని నీ యొక్క కాటు చేత మట్టులు పెడుతున్నావు, చంపుతున్నావు, ఇది సమంజసం కాదని కొన్ని నీతి వాక్యాలు చెప్పడం జరిగిందంట. ఆ నీతి వాక్యాలకు కళ్ళు తెరిచినటువంటి నాగుపాము ఇక మీదట ఆ దారి వెంబడి ఎవరు నడిచినా ఎవరు నడిచినా కాటు వేసేది కాదంట ఆ నాగుపాము. అయితే ఇంకా ప్రజలు అందరూ స్వేచ్ఛగా రోడ్డెంబడి పరుగులు ఇస్తూ ఉరుకులు పరుగులు ఇస్తూ ఉన్నారంట. అయితే అక్కడ జరిగినటువంటి విషయం ఏమంటే, పాము ఇంకా ఎవరిని కాటేయలేం కాబట్టి ఆ దారెంబడి పోయేటోళ్ళల్లా పాముకు రా రాలేసిందంట. అప్పుడు ఆ పాము తీవ్ర గాయాల పాలయ్యిందంట. అయితే అదే దారిలో వెళ్ళినటువంటి ముని కొన్ని రోజుల తర్వాత వెనక్కి తిరిగి వచ్చేటువంటి క్రమంలో పామును చూసిందంట. పాము గాయాల పాలయ్యి బలహీనంగా ఉందంట. అప్పుడు ఏమయ్యా విషసర్పము, నువ్వెందుకయ్యా ఇలా తయారయ్యావంటే, ఓ ముని, నీకు ఇచ్చినటువంటి బోధనలే నేను పాటిస్తున్నా, ఏ మక్తి ఏ వ్యక్తిని ఇట్లా నేను ఇప్పటి వరకు హాని చేయలేదు, హాని చేయకుండా జీవిస్తున్నా కాబట్టి నాకు ఈ గతి పట్టిందయ్యా ఓ ముని అని చెప్పిండట. దానికి ఆ ముని ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, ఓ విషసర్పమా, నీ యొక్క సహజ ఉనికిని నువ్వు కాపాడుకోవాలి కానీ విషాన్ని నీ విషం చేత మనిషిని చంపొద్దని చంపొద్దని చెప్పిన తప్ప నీ యొక్క బుసకొట్టుడు ఆపొద్దని నేను చెప్పలేదు. కానీ ఆ సందర్భంగా చెప్పినట్ట. అంటే దీన్ని బట్టి హింసను హింస తనను కానీ తన వారిని కానీ హింసించిన వారిని, హానికరం చేసిన వారిని తప్పక హింసించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భగత్ సింగ్ చేసినటువంటి పోరాటం సమర్థనీయమైందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ వారి బాటలు నడవాలని కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను.
Clap.